వైల్డ్ కార్డ్స్ అంతా డిస్కషన్ పెట్టుకుంటూ ఉంటారు ఫుడ్ కోసం, రేషన్ కోసం. అంతలోనే అవినాష్ కోసం ఒక స్పెషల్ బ్లాక్ కాఫీ అయితే వస్తుంది. ఏంటి ఏంటి అంతలోనే నిఖిల్ కనిపిస్తాడు. ఏంటి డోర్ ఓపెన్ చేసుకొని వస్తున్నావు, మేము కొంచెం డిస్కషన్లో ఉన్నాము అంటూ వైల్డ్ కార్డ్స్ అంటే, లేలే నేను అవినాష్ కోసం వచ్చా, అవినాష్ నీకోసం ఇదిగో కాఫీ తీసుకో అనేసరికి ఇక హౌస్ మేట్స్ అంతా షాక్ అవుతారు. ఏంట్రా అవినాష్ వచ్చి రాగానే నీకోసం స్పెషల్ కాఫీ కూడా వచ్చేసింది, అది కూడా నిఖిల్ దగ్గర నుండి, వరేవా అంటూ అంటూ ఫ్లడ్ చేస్తూ ఉంటే అంతలోనే అవినాష్ కాఫీ తీసుకొని వస్తాడు. ఇక కూర్చుందే మొదలు రోహిణి నాకు కావాలి నాకు కావాలని మొదలెడుతుంది. ఇక అవినాష్ అయితే అరే బాబా నీకెందుకు అనంటే, లేదు లేదు నాకు కావాలి అంటే సరే అయితే ఆగు వేడి చేసి ఇంకో కప్పు తెచ్చేద్దాం అంటూ వెళ్తాడు. ఇక అంతలోనే రోహిణి అంటుంది మంచోడు కదా అవినాష్ మంచోడు అంటే, ఇక అంతలోనే గంగవ్వ అంటుంది ఇస్తే మంచోడు ఇవ్వకపోతే చెడ్డోడు అంటారు, అదంతా కామనే అంటూ గంగవ్వ పనిచేసేసరికి అంతే కదా నా దగ్గర ఇమ్యూనిటీ ఉంది ఆ మాత్రం నా వెనక తిరుగుతారులే అంటూ రోహిణి అయితే జోకేస్తూ ఉంటుంది. ఇక అంతలోనే అవినాష్ చేతిలో అయితే 2 కప్పులు ఉంటాయి. ఇక నాబిల్తో డిస్కస్ చేస్తూ ఉంటాడు వర్క్ కోసం ఎలా షెడ్యూల్స్ మార్చుకోవాలి, ఎవరెవరు ఏటేట్ చేయాలి, షేర్ చేసుకోవాలి అని.